Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
పుష్పలో నటించిన allu arjun గారి ఫ్రెండ్ క్యారెక్టర్ కేశవ, సో కొన్ని రోజుల క్రితం ఒక అమ్మాయి విషయంలో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం అతను పోలీస్ కస్టడీలో ఉన్నారు. సో రీసెంట్ రీసెంట్గా కన్ఫెషన్ రిపోర్ట్స్ అయితే బయటికి రావడం జరిగింది. సో ఆ రిపోర్ట్స్లో ఏముంది, అసలు ఏ విషయాలు వెలుగులోకి వచ్చాయి?
యా, మనం ఆల్రెడీ చెప్పుకున్నాము పుష్పలో ఎంత పాపులర్ అయ్యాడు అతను కేశవ. పుష్పలో క్యారెక్టర్ పేరు కేశవ, అతను అసలు పేరు జగదీష్ ప్రతాప్ బండారి. తను ఏ లాస్ట్ మంత్ ఇరవై ఏడవ తేదీ అరెస్ట్ అయ్యాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మహిళ జూనియర్ ఆర్టిస్ట్ ఆత్మహత్య చేసుకుంది. ఆ ఆత్మహత్యకు ఇతనే కారణమని ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. సో పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఆ అమ్మాయి ఫోను అవన్నీ కూడా తీసుకున్నారు. తీసుకొని మొత్తం పరిశీలిస్తే ఈ అబ్బాయి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేది విషయం తెలిసింది పోలీసులకి. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు. దాంతో ఇతన్ని అరెస్ట్ చేయాలని ట్రై చేసినప్పుడు ఇతను ఎస్కేప్ అయ్యాడు. ఎస్కేప్ అయ్యి దొరకలేదు. దొరకపోతే ఇతన్ని ట్రేస్ చేసి మొత్తానికి పట్టుకున్నారు పోలీసులు. పట్టుకొని పోలీస్ కోర్టుకు పెట్టారు. కోర్టు రిమాండ్కి విధించింది. అప్పుడు కోర్టులో వీళ్ళు దాదాపు ఒక వారం రోజుల పాటు ఇతన్ని మాకు కస్టడీకి అప్పగించండి, ఇంకా చాలా విషయాల్ని మేము మాట్లాడాలి అది ఇది అన్నారు. ఎందుకంటే మామూలుగా సెలబ్రిటీ కాని వాళ్ళు ఏం చేస్తారంటే పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు కోర్టుకి ఇమీడియట్ ఇమీడియట్గా పెట్టరు. అతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టుకొని అతన్ని రోజు తమ పద్ధతిలో అంటే కొట్టడము, ఆ కేసుని బట్టి కొన్ని విషయాలు, కొన్ని కేసులు కొట్టరు, కొన్ని కేసులు కొడతారు. ఏదేమైనా అతన్ని విచారించి అనేక విషయాలు రాబట్టి అప్పుడు అతన్ని కోర్టుకు పెడతారు. ఒక్కొక్కసారి రెండు రోజులు పెట్టుకోవచ్చు, లేదా ఇరవై రోజులు పెట్టుకోవచ్చు, నెలల తరబడి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు గొడవ చేయకపోతే అతన్ని అలా పెట్టుకొని ఉంటారు. అతని దగ్గరే టీలు కాఫీలు కూడా ఇప్పించుకుంటుంటారు అతని డబ్బులతో. ఇలాగే జనరల్గా జరుగుతుంటుంది. ఇది ఇదంతా కూడా ఇల్లీగల్. మామూలుగా అయితే ఒక మనిషిని అదుపులోకి తీసుకుంటే ఇరవై నాలుగు గంటల లోపల కోర్టుకి ప్రొడ్యూస్ చేయాలి. That is the rule. కానీ ఈ రూల్ని చాలాసార్లు ఫాలో అయ్యారు. సో ఇతను కొద్దిగా సెలబ్రిటీ కాబట్టి, పుష్ప సినిమాలో పాపులర్ అయ్యాడు కాబట్టి ఇతను అలా పెట్టుకోలేరు కాబట్టి ఇమీడియట్ కోర్టుకు పెట్టేశారు. ఇమీడియట్ కోర్టు పెట్టినప్పుడు ఏం ఏం జరుగుతుందంటే కోర్టుని పర్మిషన్ అడుగుతారు, ఇతను మాకు కస్టడీకి ఇవ్వండి అని చెప్పి.
అలాగే అడిగినప్పుడు కోర్టు రెండు రోజులకు మాత్రమే కస్టడీకి ఇచ్చింది. ఎందుకు అంటే దీంట్లో రెండు రోజుల కంటే ఎక్కువ ఇతన్ని ప్రశ్నించడానికి ఈ కేసులో ఏమీ లేదని కోర్టు నమ్మినప్పుడు ఆ రెండు రోజులు ఇచ్చిందనమాట. సో ఈ రెండు రోజుల్లో వీళ్ళు అతన్ని ప్రశ్నించడం ఒకటి. రెండోది ఏం చేస్తారంటే సీన్ జనరల్గా క్రైమ్ వేరే రకమైన క్రైమ్ అయితే సీన్ రికన్స్ట్రక్షన్ కూడా ఉపయోగిస్తారు, అతను ఆ క్రైమ్ని ఎలా చేశాడు ఏంటని. ఇక్కడ సీన్ రికన్స్ట్రక్షన్ ఏమీ లేదు. బట్ ఏం జరిగిందన్నప్పుడు అతను కన్ఫెషన్ రిపోర్టు బయటకు వచ్చింది. ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో ఏముందంటే ఈ కేశవ ఏం చెప్పాడంటే, ఆ అమ్మాయికి నాకు అఫైర్ ఉంది, చాలా కాలం నుంచి అఫైర్ ఉంది. అయితే దాని తర్వాత నాకు పాపులర్గా పేరు వచ్చేసింది. పేరు వచ్చినాక నేను ఆ అమ్మాయితో కొంత నెగ్లిజెన్స్గా ఉన్నాను, అంటే వేరే అమ్మాయిలు వేరే వాళ్ళు కూడా నాకు పరిచయం అయ్యారు. దాంతో ఈ అమ్మాయిని నేను నెగ్లెక్ట్ చేశాను. నెగ్లెక్ట్ చేసేసరికి ఆ అమ్మాయి ఏం చేసిందంటే నా మీద కోపంతో ఇంకొక అతనితో అఫైర్ పెట్టుకుంది, అతనితో తిరుగుతుంది. అప్పుడు నాకు ఆ అమ్మాయి మీద ఒక రకమైన జలసీ వచ్చింది. సో ఈ అమ్మాయి నాతో తిరిగి ఇప్పుడు వేరే వాడితో తిరుగుతుంది అని జలసీ వచ్చింది. దాన్ని నిలదీయడానికి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాను ఒకరోజు. ఇంటికి వెళ్తే ఆ అబ్బాయితో ఈ అమ్మాయి ప్రైవేట్గా ఉంది. ఉన్నప్పుడు నాకు ఈ అమ్మాయిని దీన్ని ఉపయోగించుకొని మనం కొద్దిగా ప్రెజర్ చేయొచ్చు అనుకొని నేను ఆ అమ్మాయికి తెలియకుండా ఫోటోలు వీడియోలు తీశాను. వాళ్ళిద్దరూ ప్రైవేట్గా ఉన్నప్పుడు తీసి దాని తర్వాత ఆ అమ్మాయికి ఇవన్నీ పెట్టాను, చూపించి నువ్వు వాడిని వదిలేసి నాతో ఉండు అని చెప్పడానికే నేను ఇది చేశాను తప్ప నాకు వేరే ఇంటెన్షన్ ఏమీ లేదు, బ్లాక్మెయిల్ ఏమి లేదు దీంట్లో. ఆ అమ్మాయిని ప్రెజర్ చేసి దీన్ని ఉపయోగించి నువ్వు కానీ వాడిని వదిలేసి నాతో ఉండకపోతే దీన్ని సోషల్ మీడియాలో పెడతాను అని అన్నాను. అంతేగాని ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులో ఇంకోటో ఏమి నాకు ఇంటెన్షన్ లేదు. ఓన్లీ ఆ అమ్మాయి నాతో ఉండట్లేదన్న ఒక కోపంతో బాధతో ఈ పని చేశాను, ఇలా అవుతుందని నేను అనుకోలేదు అనేది అతను కన్ఫెషన్ రిపోర్టు.
ఓకే.
సో అది పోలీసులు ఇప్పుడు బయట పెట్టారు. సో ఇక్కడ ఈ కేశవ్ అనే వ్యక్తి మామూలుగా ఇప్పుడు ఏమైందంటే సమాజంలో ఈ సెల్ ఫోన్లు వచ్చినాక రకరకాల కొత్త రకమైన క్రైమ్స్ జరుగుతున్నాయి. ఇంతకుముందు అయితే మామూలుగా సెల్ ఫోన్లు లేని కాలంలో ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఫోటోలు అవేం ఉండవు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈజీ అనమాట. అంటే మనకి ప్రైవసీ అనేది మనుషులకి ఇవ్వాలి లేదు. We are all in the public place. ఒంటరిగా ఉన్నా కూడా పబ్లిక్లో ఉన్నట్టే, మనల్ని లక్షలాది మంది చూస్తున్నారనుకునే ఉండాలి. ప్రైవేట్ స్పేస్ అనేది పోయింది. సెల్ ఫోన్ నీ దగ్గర ఉంటే నీ దగ్గర ఇంక నువ్వు ప్రైవేట్లో ఉన్నట్టు కాదు.
Cell phone is the public place అది. సో ఇది చాలామందికి ఇంకా అర్థం కావట్లేదు ఒకటి. రెండవది, చాలా సింపుల్గా అనిపిస్తాయి కొన్ని పనులు మనకి, అది క్రైమ్ అనిపించదు. ఇప్పుడు అతని పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అతను ఏమనుకున్నాడు, అతని వైపు నుంచి మనం కొద్దిగా ఆలోచిస్తే ఏముంటుందంటే, ఒక అమ్మాయి తనతో బాగుంది, తర్వాత తన యాటిట్యూడ్ నచ్చక వేరే వాడితో వెళ్ళిపోయింది. ఇప్పుడు అతను నిజానికి వదిలేసి ఉండొచ్చు ఆ అమ్మాయితో, ఎందుకంటే ఇతని వల్లే కదా అమ్మాయి వెళ్ళిపోయింది. ఇతను ఒక్కసారిగా పాపులారిటీ వచ్చేసరికి ఇతను కొద్దిగా అమ్మాయి దగ్గర యాటిట్యూడ్ చూపించుంటాడు. రెండోది, ఇతనికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగి ఉంటుంది కాబట్టి వేరే అమ్మాయిలు కూడా అతనికి ఈజీగా పరిచయం అయి ఉండొచ్చు, స్కోప్ ఉంది. సో దానివల్ల ఈ అమ్మాయి వేరే అబ్బాయితో వెళ్ళింది. నిజానికి అది ఆ అమ్మాయి ఇష్టం, నీతో ఉండాలని రూల్ ఏం లేదు కదా, నిన్ను భంగపడుతూ నీ వెనక తిరగాలని ఏం లేదు. ఇవాళ అమ్మాయిలకి అబ్బాయిల కంటే కూడా చాయిసెస్ ఎక్కువ ఉంటాయి. ఒక మామూలు అమ్మాయికి కూడా మినిమం పది మంది అబ్బాయిలు ట్రై చేస్తుంటారు కాబట్టి అమ్మాయిలు సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళకి చాయిస్లు ఉంటాయి కాబట్టి వీడు కాకపోతే వీడు, వీడు కాకపోతే ఇంకొకడు, క్యూలో ఒకడు క్యూలో ఉంటారు ఆల్రెడీ, క్యూలో ఒకడు వెళ్ళిపోతే ఇంకొకడు ముందుకు జరుపుతారు. అది అందరూ చేసే పనే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే క్రైమ్ అనే దగ్గరికి వెళ్ళకూడదు ఎప్పుడైనా. ఇతను ఇతను ఏమనుకున్నాడంటే ఇది హార్మ్లెస్ అనుకున్నాడు, ఫోటోలు చూపిస్తే చాలు భయపడిపోతున్నాను. కానీ ఆ అమ్మాయి ఏం ఆలోచించింది, వీడు బయట పెట్టేస్తాడేమో, ఇది పెట్టేస్తే మన లైఫ్ ఏమైపోతుందో అన్న ఒక భయాందోళనకి అమ్మాయికి గురైంది. ఇతను నిజానికి ఇతను చెప్పింది అంతా కూడా కరెక్టేనా, కొన్ని దాచాడా అనేది కూడా పోలీసులు ఫర్దర్ కూడా ఎంక్వైరీ చేయాలి. బట్ పోలీసులు కూడా ఏంటంటే ప్రతి కేసులో వాళ్ళు ఇన్డెప్త్ ఎంక్వైరీ చేయరు, ఎందుకంటే వాళ్ళకున్న లిమిటేషన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి స్టాఫ్ సరిపోకపోవడం, కేసులు ఎక్కువ ఉండడం, దానివల్ల ప్రతి కేసులో వాళ్ళు ఇన్డెప్త్గా స్టడీ, మనం సినిమాలో చూపించినంత స్టడీ చేయరు. సినిమాలో ఒక కేసుని సినిమా మొత్తం అదే కేసుని ఒకే టీము స్టడీ చేస్తుంటారు, అలా ఉండదు రియల్ లైఫ్లో. వాళ్ళకి పోలీస్ స్టేషన్కి వందలాది కేసులు వస్తుంటాయి, అన్నీ కూడా లోతుగా వెళ్ళి చేయలేరు. అందుకని వాళ్ళు షార్ట్ కట్ మెథడ్లో ఎవరి మీద అనుమానం వాళ్ళని తీసుకొచ్చి నాలుగు ఉతికితే వాడు చెప్పేస్తాడు, అయిపోతుంది, రిపోర్ట్లు రాసేస్తారు, కోర్టుకు పెట్టేస్తారు, అయిపోతుంది. అందుకని షార్ట్ కట్ మెథడ్స్ వాళ్ళు ఫాలో అవుతుంటారు. అందువల్ల ఈ కేసులో కంప్లీట్ డీటెయిల్స్ మనకు తెలియదు, కానీ ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్లో మనం దీన్ని అనలైజ్ చేసుకున్నప్పుడు క్లియర్గా ఏంటంటే అబ్బాయిలు ఇటువంటి బ్లాక్మెయిల్స్ చేసి ప్రెజర్ చేసి అమ్మాయిల్ని తమ వైపు తిప్పుకోవాలనుకోవడం రాంగ్. అది ఫస్ట్ పాయింట్. అబ్బాయి చేసిన దాంట్లో అది. ఇప్పుడు ఏమైంది, ఆ అబ్బాయి లైఫ్ కూడా రూయిన్ అయిందిగా. నిజానికి అబ్బాయికి మంచి ఫ్యూచర్ ఉంది, చాలా సినిమాలో అబ్బాయి చేస్తున్నాడు. యాక్చువల్గా అబ్బాయి షార్ట్ ఫిల్మ్స్ నుంచి పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో మల్లేశం సినిమాలో కొంత గుర్తింపు వచ్చింది. తర్వాత జార్జి రెడ్డిలో యాక్ట్ చేశాడు. పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ దాంట్లో కూడా అబ్బాయికి పేరు వచ్చింది. అయితే అన్నిటికంటే పుష్పలో అతనికి, ఎందుకంటే హీరో పక్కన ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ ఉండడం, తర్వాత ఒక రకమైన లాంగ్వేజ్ మాట్లాడడం, ఆ అబ్బాయిని చూడడానికి కూడా చిత్తూరు వాళ్ళలాగా అనిపించడం, ఆ చిత్తూరు భాష ఉపయోగించడం, దానివల్ల బాగా పాపులర్ అయ్యాడు. సినిమా కూడా పెద్ద హిట్ అయింది కాబట్టి, రెండోది ఇతనితో పాటు ఆ డైలాగ్ వెర్షన్లు కూడా హిట్ అయినాయి కాబట్టి అవన్నీ కూడా మీమ్స్ రకరకాలుగా బయటకు వెళ్ళాయి కాబట్టి ఈ అబ్బాయి బాగా పాపులర్ అయ్యాడు. మామూలుగా అయితే ఒక సినిమాతో అంత పాపులారిటీ ఏ ఆర్టిస్ట్కి కూడా రాదు, వెరీ రేర్ అది. అలాగే ఆ అబ్బాయికి వచ్చింది. దాని తర్వాత ఈ అబ్బాయి పిక్ పాకెట్, విరాట్ పర్వం, బుట్టబొమ్మ, సత్తిగాని రెండు ఎకరాలు, ఇప్పుడు పుష్ప టూ కూడా షూటింగ్ జరుగుతుంది. యాక్చువల్గా ఈ అబ్బాయి వల్ల పుష్ప టూ కూడా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ అబ్బాయి పోర్షన్ అంతా షూటింగ్ జరిగింది. ఇప్పుడు దీనికోసం ఆపాలంటే మామూలుగా ఎవరు కూడా ఇటువంటి ఆర్టిస్ట్ కోసం డేట్లు ప్లాన్ చేసుకోరు, ఎందుకంటే అబ్బాయి ఎప్పుడైనా దొరుకుతాడు అనుకుంటారు, ఇది ఊహించరు కదా. సో ఇప్పుడు ఇతను లేని సీన్లు తీయాలి, అందువల్ల స్క్రిప్ట్లో చేంజెస్ చేయాలి, వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇప్పుడు. సో ఏదేమైనా ఇతని కెరీర్ ఒక చిన్న మిస్టేక్, హార్మ్లెస్ మిస్టేక్ అని కానీ మనం ఒక క్రైమ్ వైపు వెళ్ళకూడదు. నేను చాలాసార్లు చెప్తుంటాను అనేక వీడియోల్లో, మనం ఏ రిలేషన్షిప్లో అయినా అవి నచ్చినా నచ్చకపోయినా క్రై ఇది క్రైమా కాదనే ఆలోచించాలి మనం చేసే ప్రతిదీ. మనకు అది హార్మ్లెస్గా అనిపిస్తుంది అప్పుడు మనం, ఎందుకంటే ఒక సబ్జెక్టివ్ కండిషన్లో ఉంటాం, ఆబ్జెక్టివ్గా థింక్ చేయం. అందుకనే అట్టేటప్పుడు ప్రెజర్ ఉన్నప్పుడు సైకాలజిస్ట్ని కలవడం, లేదా మనకి మంచి ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం, ఇలాగ ఒక అమ్మాయి ఇట్లా వెళ్ళిపోతుంది, అది కూడా మంచి ఫ్రెండ్ అని చెప్తున్నాను. చాలామంది ఏంటంటే మనల్ని రాంగ్ గైడెన్స్ ఇస్తారు, క్రైమ్ చేయమంటారు, అది కూడా రాంగ్. సో క్రైమ్ వైపు వెళ్తే మాత్రం ఇదే రిజల్ట్ ఉంటుంది, అదే ఒకటి. రెండోది ఈఎంఐ పాయింట్ ఆఫ్ నుంచి గతంలో కూడా నేను చెప్పాను, అమ్మాయిలు ఏంటంటే ఇవాళ ఇటువంటి ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే deep fake technology, artificial intelligence వస్తుంది. అసలు మామూలుగా అమ్మాయి ఆ అమ్మాయి ఏ ఎవరితో అఫైర్ లేకపోయినా అఫైర్ ఉన్నట్టుగా క్రియేట్ చేసేయచ్చు, ఇంకొక అబ్బాయితో న్యూడ్గా ఉన్నట్టు కూడా మనం వీడియో క్రియేట్ చేసేయచ్చు, ఈ అమ్మాయి వాయిస్ని కూడా మనం ఇమిటేట్ చేసేయచ్చు. రేపు పొద్దున అవన్నీ రాబోతున్నాయి. దీనికి అమ్మాయిలు సిద్ధం అవ్వాలి. అమ్మాయిలు ఏం చేయాలి, నాది న్యూడ్ వీడియో వెళ్తే వెళ్ళని ఏమవుతుంది, అది ఒకవేళ రియల్గా వెళ్ళినా అది ఫేక్ అని చెప్పాలి. కాబట్టి భయపడ అమ్మాయిలు భయపడడం కానీ మొదలు పెడితే ఇంక భయంకరమైన ఆత్మ ఆత్మహత్యలు జరిగే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. అందుకనే అమ్మాయిలకి పేరెంట్స్ కూడా నేర్పించాల్సింది ఏమంటే, నిన్ను ఎవడైనా బెదిరించినా నీ వీడియో ఫోటోనో ఇంకోటి పెట్టినా కూడా నీకేమీ కాదు, ఇది అందరికీ జరిగేదే లైఫ్లో. నీ న్యూడ్ వీడియో బయటికి వెళ్తే ఏమవుతుంది, అది నాది కాదని చెప్తాము. ఒకవేళ వాడు నీదే అని నమ్మితే నమ్ముకొని అన్న ఒక ధోరణి కలిగించకపోతే ఇది ఇండియా లాంటి కంట్రీలో డీప్ ఫేక్ టెక్నాలజీని ఆపడం ఏ ప్రభుత్వం వల్ల కాదు. ఎన్ని జరిగినా వస్తూనే ఉంటాయి, రాబోతున్నాయి భవిష్యత్తులో. కాబట్టి జాగ్రత్తగా ఉండడం ఒకటి. రెండోది, పబ్లిక్ మనం చూస్తుందనుకొని నువ్వు బిహేవ్ చేయాలి ఎక్కడైనా. అట్లాగే స్మార్ట్ ఫోన్లు వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. మన ఫోటోలు వీడియోలు ఎక్కడంటే అక్కడ పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఈ విషయాలు అమ్మాయిలు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.